నృసింహ ఆవిర్భావము. శ్రీహరి నరసింహ రూపంబున స్తంభంబునందు ఆవిర్భవించుట. ఇట్లు దానవేంద్రుడు పరిగృహ్యమాణ వైరుండును, వైరానుబంధ జాజ్వల్యమాన రోషానలుండును, రోషానల జంఘన్యమాన విజ్ఞానమయ వినయుండును, వినయ గాంభీర్య ధైర్య జేగీయమాన హృదయుండును, హృదయ చాంచల్యమాన తామసుండును, తామసగుణ చంక్రమ్యమాణ స్థైర్యుండును అయి విశ్రభంబున హుంకరించి పాలుని ధిక్కరించి హరినిందు చూపుమని కనత్కనకమణిమయ కంకణ క్రేంకార శబ్దపూర్వకంబుగా దిగ్దంతదంత భేదన పాటవ ప్రశస్తంబగు హస్తంబున సభామండప స్తంభంబు విరేసిన వేటి తోడన దశ దిశలను మిడుంగురులు చెదరంజిటిలి పిటిలిపడి బంభజ్యమానంబగు మహాస్తంభంబు వలన ప్రళయ వేళాసంభూత సప్తస్కంద బంధుర సమీరణ సంఘటిత ఘోర జోగుష్యమాణ మహావలాహక వర్గ నిర్గత నిబిడ నిష్ఠుర దుస్సహ నిర్ఘాంత సంఘ నిర్ఘోష నికాసంబులై ఛటఛట స్ఫట స్ఫట ధ్వని ప్రముఖ భయంకరారావ పుంజంబులు జన్యన్యమానంబులయ్యి ఎగసి ఆకాశ కుహురాంతరాళంబు నిర్వకాశంబు చేసి నిండినన్ పట్టుసాలక దోదూయమాన హృదయంబులయ్యి పరవశంబులయ్యి పితామహ మహేంద్ర వరుణ వాయు శిభి ప్రముఖ చరాచర జంతుజాలంబులతోడ బ్రహ్మాండకటాహంబు పగిలి పరిస్ఫోటితంబుగా ప్రఫుల్ల పద్మయుగళ శంకాస భాసుర చక్ర చాపహల కులిశ అంకుశ జలచర రేఖాంకిత చారుచరణతనుండును జరణ చంక్రమణ ఘన వినిమత విశ్వ విశ్వంభరాబర దౌరేయ దిక్కుంభి కుంభీనస కుంభినీధర కూర్మ కులశేఖరుండును దుగ్ధ జలధి జాత సుండాల సుండాదండ మండిత ప్రకాండ ప్రచండ మహోరుస్తంభ యుగళుండును ఘన ఘనాయమాన మణి కింకణీగణ ముఖరిత మేఖలావలయ వలయిత పీతాంబర శోభిత కటి ప్రదేశుండును నిర్జర నిమ్నగావర్తవర్తుల కమలాకర గంభీరనాభి వివరుండును ముష్టి పరిమేయ వినుత తనుతర స్నిగ్ధ మధ్యుండును కులాచల సానుభాగ సదృశ కర్కశ విశాల వక్షుండును దుర్జన ధనుజపట ధైర్యలతి కాల విత్రాయమాణ రక్షోరాజవక్షోభాగ విశంకట క్షేత్ర విలేఖన చుంచులాంగలాయమాన ప్రతాపజ్వలన జ్వాలాయమాన శరణాగత నయన చోకర చంద్రరేఖాయమాణ వజ్రాయుధ ప్రతిమాన భాసమాన నిశాతన ఖరతర ముఖన కురుండును శంఖచక్ర గదా ఖడ్గకుంతర తోమర ప్రముఖ నానాయుధ మహిత మహోత్తుంగ మహీధర శృంగ సన్నిభ వీరసాగర వేలాయమాన మాలికా విరాజమాన నిరర్గళానేకనత భుజార్గుళుండును మంజు మంజీరమణి పుంజరంజిత మంజుల హార కేయూర కంకణ కిరీట మకర కుండలాది భూషణ భూషితుండును.
ద్రివళీయుత శిఖిరి శిఖరాభ పరిణద్ధ బంధుర కంధరుండును ప్రకంపన కంపిత పారిజాత పాదపల్లవ ప్రతీకాశ కోపావేశ సంచలితాధరుండును శరత్కాల మేఘజాల మధ్య దగద్దగాయమాన తటిలితా సమానదే దీప్యమాన దంష్ట్రాకురుండును కల్పాంతకాల సకల భువన గ్రసన విలసన విజృంభమాణ సప్త జిహ్వ జిహ్వాదులిత తరళ తరాయమాణ విభ్రాజమాన జిహ్వుండును మేరుమందర మహాగుహాంతరాళ విస్తార విపుల వక్త్ర నాసికా వివరుండును నాసికా వివర నిస్సరన్నిభిడ నిశ్వాస నికర సంఘట్టన సంక్షోభిత సంతప్యమాన సప్త సాగరుండును పూర్వపర్వత విద్యోతమాన ఖద్యోత మండల సదృక్ష సమంచిత లోచనుండును లోచనాంచల సముత్కీర్యమాణ విలోల కీలాభీల విస్ఫులింగ వితాన రోరుధ్యమాన తారకాగ్రహ మండలుండును శక్రచాప సురుచిరోదగ్ర మహాభ్రూలతాబంధబంధుర భయంకర వదనుండును ఘనతర గండశైలతుల్యకమనీయ గండ భాగుండును సంధ్యారాగ రక్తధారాధర మాలికా ప్రతిమ మహాభ్రంకష తంతన్యమాన పటుతర సటాజాలుండును సటాజాల సంచాలన సంజాతవాత డోలాయమాన వైమానిక విమానుండును నిష్కంపిత శంఖవర్ణ మహోర్ధ్వకర్ణుండును మందదండాయమాన మందరవ సుందరాధర పరిభ్రమణ వేగ సముత్పద్యమాన వియన్మండల మండిత సుధారాశి కల్లోల శీకరాకార బాసుర కేశరుండును పర్వాఖర్వ శిశిరకిరణమయూఖ గౌర తనూహరుండును నిజ గర్జానినాద నిర్దళిత కుముద సుప్రతీక వామనైరావణ సార్వభౌమ ప్రముఖ దిగిబరాజ కర్ణ కోటరుండును ధవళ ధరాధర దీర్ఘ దుర్వలోకనీయ దేహుండును దేహ ప్రభాపటల నిర్మద్యమాన పరిపంధి యాతుదాన నికురుంబ గర్వాంధకారుండును ప్రహ్లాద హిరణ్యకశిపురంజన భంజన నిమిత్తాంతరంగ బహిరంగ జేగీయమాన కరుణా వీరరస సంయుతుండును మహాప్రభావుండును అయినా శ్రీ నృసింహదేవుడు ఆవిర్భవించినన్ కనుంగొని.